హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. దేశవ్యాప్తంగా పెట్రోల్ ధరలపై అయితే కనుక బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ ఒకేసారి రెండు న్యూస్లు అయితే రావడం జరిగింది. పెట్రోల్ ధర పెంపు, అదేవిధంగా తగ్గింపు, రెండు ధర రెండు న్యూస్లు కూడా వచ్చేసాయి. సో రెండు న్యూస్లు సంబంధించిన డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇంతకీ ధర పెరిగిందా లేదా కూడా ఒకసారి తెలుసుకుందాము. వీడియో లైక్ చేయండి, లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పెరిగిన ధర ఎంత, అలాగే తగ్గిస్తున్నారా లేదా అది కూడా తెలుసుకుందాం. వాహనదారులకు బిగ్ షాక్, పెట్రోల్ డీజిల్ ధరల పెంపు. వాహనదారులకు కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. దేశవ్యాప్తంగా ఇంధన ధరలు పెంచడం జరిగింది. లీటర్ పెట్రోల్ అలాగే డీజిల్ ధరలపై రెండు రూపాయలు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో చేసేదేం లేక వాహనదారులు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు. ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో లీటర్ పెట్రోల్ ధర నూట ఏడు పాయింట్ నలభై ఆరు అయితే పలుకుతుంది, అంటే నూట ఏడు రూపాయల నలభై ఆరు పైసలు. ఇదే సమయంలో డీజిల్ ధర లీటర్కు తొంభై ఐదు రూపాయల డెబ్బై పైసల వద్ద అయితే ఉంది. ఈ ధరలను తగ్గించాలని వాహనదారుల నుంచి డిమాండ్ వస్తున్న వాళ్ళ తగ్గకపోగా పెరగడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఇది ఇలా ఉండగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలపై విధించిన పరస్పర సుంకాల ప్రభావం ఆర్థిక మార్కెట్లను కుదిపేస్తోంది. ఈ సుంకాల కారణంగా ఇప్పటికే స్టాక్ మార్కెట్లు భారీగా కుదేలవుతుండగా మరోవైపు బంగారం ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఇదే సమయంలో క్రూడ్ ఆయిల్ ధరలు కూడా పతనమవుతున్నాయి. ఈ ధరల పతనం ప్రపంచ ఆర్థిక అభివృద్ధిపై ఆందోళన మరింత తీవ్రతరం చేస్తుందని ఆర్థిక నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఒక విధంగా ఇది పెరిగిన రేటు అయితే రెండు రూపాయలు పెంచితే కేంద్రం ఇప్పుడు పెరిగిన రేటుపై కీలక నిర్ణయం తీసుకుంది. ధరలను అయితే కనుక ఏమాత్రం పెంచవద్దు అంటూ ఆయిల్ కంపెనీలకు కేంద్రం అయితే సూచన చేసిందని చెప్తున్నారు. పెట్రోల్ డీజిల్ ధరలపై లీటర్కి రెండు రూపాయల చొప్పున విధించిన ఎక్సైజ్ డ్యూటీపై కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు స్పష్టతనిచ్చింది. ఈ పెంపు భారం ప్రజలపై ఉండదని వెల్లడించింది. ఎక్సైజ్ సుంకం ఆయిల్ కంపెనీలే భరిస్తాయని ప్రకటించింది. ఈ మేరకు రిటైల్ ధరల్లో మార్పులు చేయవద్దని ఆయిల్ కంపెనీలకు కేంద్రం సూచించింది. దీంతో పెట్రోల్ డీజిల్ ధరల్లో ఇప్పుడు అయితే ఎలాంటి మార్పులు అయితే లేవు. అంటే పెరగడం పెరిగినప్పటికీ కూడా కేంద్రం మళ్ళీ ఈ ఎక్స్ట్రా పెరిగిన డబ్బులన్నీ కూడా ఆయిల్ కంపెనీలు భరిస్తే తప్ప రిటైల్గా కస్టమర్ల మీద అయితే మన ప్ర సామాన్య ప్రజల మీద అయితే పడదని అయితే కేంద్రం చెప్పడం జరిగింది.